హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి సోషల్ కాంటెంట్ అండి. సోషల్ కాంటెంట్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాల లెసన్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అప్లోడ్ చేస్తున్నానండి. మనకు టెట్ ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది కదండి, మీరు ఎంతవరకు ప్రిపేర్ అయ్యారన్నది ఈ వీడియో చూసి మీరు ప్రాక్టీస్ చేసుకుంటే అర్థమవుతుందండి. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వర్త్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి, మీకు అన్నీ యూస్ఫుల్గా ఉన్నాయి. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి భూస్వరూపాలు ఎన్ని? భూస్వరూపాలు ఎన్ని? ఆప్షన్స్ రెండు రకాలు, మూడు రకాలు, నాలుగు రకాలు, ఐదు రకాలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి, మీకు ఆన్సర్ తెలిస్తే మీరు కింద కామెంట్లో చెప్పొచ్చండి. భూస్వరూపాలు ఎన్ని? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మూడు రకాలు. నెక్స్ట్ వన్, ప్రథమ భూస్వరూపాలు ఏవి? ప్రథమ భూస్వరూపాలు ఏవి? ఆప్షన్స్ ఖండాలు, మహాసముద్రాలు, పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, కొండలు, నదులు, జలపాతం, సరస్సులు, కాలువలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ప్రథమ భూస్వరూపాలు ఏవి? ఖండాలు, మహాసముద్రాలు. ఇది ఇంతకుముందు కూడా అడిగాడండి bit, very important bit. Next one, ద్వితీయ భూస్వరూపాలు కానివి ఏవి? ద్వితీయ భూస్వరూపాలు కానివి ఏవి అంటే దీనికి ఆప్షన్స్ పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, నదులు. దీని ద్వితీయ భూస్వరూపాలు కానివి ఏవి అన్నాడండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, నదులు. అంటే ద్వితీయ భూస్వరూపాలు ఏవి అంటే పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. ప్రథమ భూస్వరూపాలు ఖండాలు, మహాసముద్రాలు. నెక్స్ట్ వన్, దిగువన విశాలంగాను పైభాగాలు పైభాగంలో వైశాల్యం తక్కువగా ఉండే ఎత్తైన భాగాన్ని ఈ పేరుతో ఏ పేరుతో పిలుస్తారు? దిగువన వై విశాలంగాను పైభాగంలో వైశాల్యం తక్కువగా ఉండే ఎత్తైన భాగాన్ని ఏ పేరుతో పిలుస్తారు? ఆప్షన్స్ పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, పుట్టగొడుగు శిలలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి దిగువన విశాలంగాను పైభాగంలో వైశాల్యం తక్కువగా ఉండే ఎత్తైన భాగాన్ని ఏ పేరుతో పిలుస్తారు అంటే పర్వతాలు. నెక్స్ట్ వన్, ఎత్తుగా ఉండి ఉపరితలం సమతలంగా ఉండే ప్రదేశాలను ఏ పేరుతో పిలుస్తారు? ఎత్తుగా ఉండి ఉపరితలం సమతలంగా ఉండే ప్రదేశాలను ఏ పేరుతో పిలుస్తారు? ఆప్షన్స్ పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, ఎడారులు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, పీఠభూములు. ఎత్తుగా ఉండి ఎత్తుగా ఉండి ఉపరితలం సమతలంగా ఉండే ప్రదేశాలను ఏమని పిలుస్తారు అంటే పీఠభూములు. నెక్స్ట్ వన్, భారతదేశంలో అతి ప్రాచీన పీఠభూమి ఏది? భారతదేశంలో అతి ప్రాచీన పీఠభూమి ఏది? ఆప్షన్స్ చోటనాగపూర్ పీఠభూమి, మైకాల్ పీఠభూమి, దక్కన్ పీఠభూమి, కైమూర్ పీఠభూమి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ దక్కన్ పీఠభూమి. రాయలసీమలో ఈ ఏ పీఠభూమి కలదు? రాయలసీమలో ఏ పీఠభూమి కలదు? ఆప్షన్స్ చోటనాగపూర్ పీఠభూమి, దక్కన్ పీఠభూమి, మైకాల్ పీఠభూమి, మరాఠా పీఠభూమి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో చేయండి, కామెంట్ పెట్టండి. రాయలసీమ ఏ పీఠభూమిలో కలదు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి దక్కన్ పీఠభూమి. నెక్స్ట్ వన్, దక్కన్ పీఠభూమి ప్రధానంగా దక్కన్ పీఠభూమి ప్రధానంగా ఇది లావా పీఠభూమి, పర్వతాంతర పీఠభూమి, పర్వత పాద పీఠభూమి, పిడ్మాంట్ పీఠభూమి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి లావా పీఠభూమి. దక్కన్ పీఠభూమి లావా పీఠభూమి. నెక్స్ట్ వన్, భారతదేశంలో ఖనిజాల నెలవంక డాష్ పీఠభూమి. భారతదేశంలో ఖనిజాల నెలవంక అని డాష్ పీఠభూమి అంటారు. ఆప్షన్స్ దక్కన్ పీఠభూమి, చోటనాగపూర్ పీఠభూమి, మైకాల్ పీఠభూమి, తెలంగాణ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి చోటనాగపూర్ పీఠభూమి. నెక్స్ట్ వన్, మైదానాలు గరిష్టంగా ఏ ఎత్తును కలిగి ఉంటాయి? మైదానాలు గరిష్టంగా ఏ ఎత్తును కలిగి ఉంటాయి? ఆప్షన్స్ సముద్ర మట్టం నుండి నూట అరవై మీటర్లు, సముద్ర మట్టం మట్టం నుండి నూట ఎనభై మీటర్లు, సముద్ర మట్టం నుండి రెండు వందల మీటర్లు, సముద్ర మట్టం నుండి రెండు వందల ఇరవై మీటర్లు. మైదానాలు గరిష్టంగా ఏ ఎత్తును కలిగి ఉంటాయి? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సముద్ర మట్టం నుండి రెండు వందల మీటర్లు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరం పొడవు. ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరం పొడవు. ఆప్షన్స్ తొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్లు, తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు, తొమ్మిది వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు, తొమ్మిది వందల ఎనభై రెండు కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరం పొడవు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. నెక్స్ట్ వన్, కోస్తా ఆంధ్ర ప్రాంతానికి చెందని అంశం. కోస్తా ఆంధ్ర ప్రాంతానికి చెందని అంశం. ఆప్షన్స్ బంగాళాఖాతాన్ని ఆనుకొని ఉన్న ప్రాంతం, గోదావరి కృష్ణా డెల్టాల వల్ల ఏర్పడిన ప్రాంతం, అధిక జనసాంద్రతను కలిగిన ప్రాంతం, ఖనిజాలు ఉద్యానవన పంటలు పండే ప్రాంతం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఆంధ్ర కోస్తా ఆంధ్ర ప్రాంతానికి చెందని అంశం ఫోర్త్ వన్, ఖనిజాలు ఉద్యానవన పంటలు పండే ప్రాంతం. అంటే కోస్తా ఆంధ్ర ప్రాంతానికి చెందిన అంశాలు first one, second one, third one. అంటే బంగాళాఖాతాన్ని ఆనుకొని ఉన్న ప్రాంతం, గోదావరి కృష్ణా డెల్టాల వల్ల ఏర్పడిన ప్రాంతం, అధిక జనసాంద్రతను కలిగిన ప్రాంతం. నెక్స్ట్ వన్, రాయలసీమ ప్రాంతానికి చెందని అంశం. రాయలసీమ ప్రాంతానికి చెందని అంశం. ఆప్షన్స్ ఖనిజాల విస్తరణ ఎక్కువ, తలసరి ఆదాయం ఎక్కువ, ఉద్యానవన పంటలు కేంద్రంగా ఉంది, జనసాంద్రత చాలా ఎక్కువ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, జనసాంద్రత చాలా ఎక్కువ. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ భూ నైసర్గిక స్వరూపాలలో వైవిధ్యతలో లేని అంశాన్ని గుర్తించుము. ఆంధ్రప్రదేశ్ భూ నైసర్గిక స్వరూపాలలో వైవిధ్యతలో లేని అంశాన్ని గుర్తించుము. ఆప్షన్స్ నైరుతిలో దక్కన్ పీఠభూమి, మధ్య తూర్పు ప్రాంతంలో తూర్పు అంచులు బంగాళాఖాతం వైపు వాలి ఉండటం, ఇవి హిమాలయ నదుల వలన ఏర్పడిన నేలలతో విస్తరించింది. ఆంధ్రప్రదేశ్ భూ నైసర్గిక స్వరూపాలలో వైవిధ్యతలో లేని అంశాన్ని గుర్తించుము అన్నారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, ఇవి హిమాలయ నదుల వలన ఏర్పడిన నేలలతో విస్తరించబడినవి. నెక్స్ట్ వన్, ఒక నైసర్గిక భూస్వరూపం సముద్ర మట్టం నుండి ఎంత ఎత్తును కలిగి ఉంటే పర్వతంగా పిలుస్తారు? ఒక నైసర్గిక భూస్వరూపం సముద్ర మట్టం నుండి ఎంత ఎత్తు కలిగి ఉంటే పర్వతంగా పిలుస్తారు? ఆప్షన్స్ తొమ్మిది వందల మీటర్లు, ఎనిమిది వందల మీటర్లు, ఏడు వందల మీటర్లు, ఆరు వందల మీటర్లు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఒక నైసర్గిక భూస్వరూపం సముద్ర మట్టం నుండి ఎంత ఎత్తును కలిగి ఉంటే పర్వతంగా పిలుస్తారు? తొమ్మిది వందల మీటర్లు. నెక్స్ట్ వన్, అరోమా శిఖరం ఎత్తు ఎంత? అరోమా శిఖరం ఎత్తు ఎంత? ఆప్షన్స్ పదహారు వందల ఎనభై మీటర్లు, పదహారు వందల తొంభై మీటర్లు, పదహారు వందల డెబ్బై మీటర్లు, పదహారు వందల అరవై మీటర్లు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అరోమా శిఖరం ఎత్తు పదహారు వందల తొంభై మీటర్లు. నెక్స్ట్ వన్, అరోమా శిఖరం విస్తరించిన ప్రాంతం. అరోమా శిఖరం విస్తరించిన ప్రాంతం. ఆప్షన్స్ బొర్రా గుహలు, సింహాచల కొండలు, అరకు లోయ, యారాడ కొండ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో పెట్టండి. అరోమా శిఖరం విస్తరించిన ప్రాంతం. దీని రైట్ ఆన్సర్ అరకు లోయ. నెక్స్ట్ వన్, తూర్పు కనుమల్లోని కొండలు ఏ శిలలతో ఏర్పడ్డాయి? తూర్పు కనుమల్లోని కొండలు ఏ శిలలతో ఏర్పడ్డాయి? ఆప్షన్స్ ఆర్కియన్ నైస్, చార్నోకైట్, కొండాలైట్, రెండు మరియు మూడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి తూర్పు కనుమలు కనుమల్లోని కొండలు ఏ శిలలతో ఏర్పడ్డాయి అంటే దీని రైట్ ఆన్సర్ ఫోర్త్ వన్, అంటే చార్నోకైట్, కొండాలైట్ శిలలతో ఏర్పడ్డాయి. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లోని కొండలు అని విస్తరించిన జిల్లాలను జతపరచుము. ఆంధ్రప్రదేశ్లోని కొండలు అవి విస్తరించిన జిల్లాలను జతపరచుము. విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాలు, గుంటూరు, నెల్లూరు. ఇక్కడ నల్లమల కొండలు, వెలికొండలు, యారాడ, బైసాన్ కొండలు కొండలు. దీనికి కింద ఆప్షన్స్ ఇచ్చాడని దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, విశాఖపట్నం, యారాడ. ఉభయ గోదావరి జిల్లాలోని కొండలు బైసన్. గుంటూరు వచ్చేసి కొండలు. నెల్లూరు వచ్చేసి వెలికొండలు. నెక్స్ట్ వన్, హార్స్లీ కొండలు ఏ జిల్లాలో కలవు? హార్స్లీ కొండలు ఏ జిల్లాలో కలవు? ఆప్షన్స్ ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, నెల్లూరు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి third one Annamayya. Next one, Andhra కాశ్మీర్గా పేరుగాంచింది. ఆంధ్ర కాశ్మీర్గా పేరుగాంచింది. ఆప్షన్స్ అరకు వ్యాలీ, హార్స్లీ కొండలు, లంబసింగి, మొగల్ రాజపురం కొండలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఆంధ్ర కాశ్మీర్గా పేరుగాంచింది లంబసింగి. నెక్స్ట్ వన్, గిరిజనులు చేసే వ్యవసాయం ప్రధానంగా ఈ విధంగా పిలుస్తారు. గిరిజనులు చేసే వ్యవసాయం ప్రధానంగా ఈ విధంగా పిలుస్తారు. ఆప్షన్స్ పోడు వ్యవసాయం, స్థల మార్పిడి వ్యవసాయం, ఝూమ్ వ్యవసాయం, విస్తృత వ్యవసాయం. కింద ఆప్షన్స్ ఇచ్చాడండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి గిరిజనులు చేసే వ్యవసాయం ప్రధానంగా ఈ విధంగా పిలుస్తారు. థర్డ్ వన్ ఏబిసి అంటే పోడు వ్యవసాయం, స్థల మార్పిడి వ్యవసాయం, జూమ్ వ్యవసాయం. నెక్స్ట్ వన్, గిరిజన వ్యవసాయంలో స్థల మార్పిడి కారణం. గిరిజన వ్యవసాయంలో స్థల మార్పిడికి కారణం. ఆప్షన్స్ గిరిజనుల వలస, గిరిజనుల నిరాసక్తత, భూసారం తగ్గడం, ప్రభుత్వ భూమిని తీసుకోవడం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి గిరిజన వ్యవసాయంలో స్థల మార్పిడికి కారణం. దీనికి రైట్ ఆన్సర్ థర్డ్ వన్ భూసారం తగ్గడం. నెక్స్ట్ వన్, ఐటీడీఏను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఐటీడీఏను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆప్షన్స్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల ఎనభై ఏడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఐటీడీఏను ఏ సంవత్సరంలో స్థాపించ ప్రారంభించారు? Third one one nineteen eighty nine. Next one, చెంచులు విస్తరించిన జిల్లాలు ఏవి? చెంచులు విస్తరించిన జిల్లాలు ఏవి? ఆప్షన్స్ కర్నూలు, కడప, ప్రకాశం, కర్నూలు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, ప్రకాశం, గుంటూరు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి చెంచులు విస్తరించిన జిల్లాలు ఫోర్త్ వన్ కర్నూలు, ప్రకాశం, గుంటూరు.
నెక్స్ట్ వన్, ఐటీడీఏను విస్తరించుము. ఐటీడీఏను విస్తరించుము. Options international tribal development area, international tribal development agency, integrated tribal development agency, integrated tribal development area. ఐటీడీఏను విస్తరించుము. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి third one, integrated tribal tribal development agency. Next one, పీఠభూమి ప్రాంతంలో ప్రధాన వ్యవసాయ అంశాలు ఏవి? పీఠభూమి ప్రాంతంలో ప్రధాన వ్యవసాయ అంశాలు ఏవి? ఆప్షన్స్ వర్షపు నీటిని నిల్వ చేస్తారు, భూగర్భ జలాలు వాడుకుంటారు, చెరువుల నిర్మాణం ఉంటుంది, ఎక్కువ ధనాన్ని నీటి కొరకు వెచ్చించగలుగుతారు. దీని ఆప్షన్స్ ఏడి మాత్రమే, ఏసీ మాత్రమే, ఏబిసి మాత్రమే, ఏబిసిడి మాత్రమే సరైనవి. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, A B C D.